ఒక అడవిలో ఒక తల్లి జింక, ఒక పిల్ల జింక రెండూ తలపడుతున్నాయి. అవి సీరియస్గా కాదు, చాలా ముద్దుగా కొట్లాడుకుంటున్నాయి. తల్లి మీద పోటాపోటీగా నీకంటే నాకే ఎక్కువ బలం ఉంది అంటూ ఆ పిల్ల జింక తల్లి మీదకి ఎగబడుతూ ఉంది. దానికి తల్లి మీద ఫైటింగ్ చేసి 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 బాగా దాహం వేసింది. అమ్మా, నేను మంచినీళ్ళు తాగొస్తాను అంటూ నది దగ్గరికి వెళ్ళింది. నది దగ్గరికి వెళ్తే అస్సలు నీళ్లు లేవు. అక్కడ మాత్రమే కాదు, ఎక్కడా నీళ్లు లేవు. దానిని గుర్తు చేసుకొని తల్లి జింక ఆ పిల్ల వెమ్మటే వెళ్ళింది. ఎందుకంటే ఈ అడవిలో నీళ్లు లేవు, పాపం ఎక్కడ తాగుతుంది, ఎలా తాగుతుంది, ఇప్పుడు మరీ కఠినంగా ఉంది, ఎక్కడ చుక్క కూడా దొరకటం లేదు, ఈ చిన్న బిడ్డ ఏం చేస్తుందో అంటూ వెనకమాలే వెళ్ళింది ఆ తల్లి జింక. వెళ్ళాక అక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. అది చూసి రెండూ చాలా బాధపడ్డాయి. ఎప్పుడు నీళ్లు దొరుకుతాయా అని చూస్తూ ఉండగానే కోతి, సింహరాజా గారు సమావేశం ఏర్పాటు చేశారు రండి అంటూ కోతి అందరినీ పిలుచుకెళ్తూ ఉంది. వాటి దగ్గరకు కూడా వచ్చి మీరు కూడా రండి అంటూ అడిగేసరికి సరే వస్తామని చెప్పేసి అందరూ సమావేశానికి వెళ్ళారు. వెళ్ళేసరికి సమావేశంలో కొంతమంది మాత్రమే ఉన్నారు. సింహం ఇలా అంటుంది వాటందరితోటి, ఈ అడవికి రాజును నేను, మీ సమస్యలు ఏదైనా ఉంటే నేనే పరిష్కరించాలి. కానీ ఈసారి వచ్చిన సమస్య మీ ఒక్కళ్ళకి మాత్రమే కాదు, అందరికీ వచ్చినట్లే. ఎందుకంటే అడవుల్లో వర్షాలు పడి ఎన్నో రోజులు అయిపోతుంది, ఎక్కడా చుక్క నీళ్లు దొరకటం లేదు. ప్రతి జీవి నీళ్ల కోసం బాగా తపన పడిపోతూ ఉన్నారు, కానీ ఎక్కడా దొరకటం లేదు. ఏమి చేయాలి అని అంటూ ఉండగా జింక అంది, మనం వేరే ప్లేస్కి వెళ్దాం అని జింక అంది. అప్పుడు సింహం, వేరే ప్లేస్కి వెళ్ళటం పరిష్కారం కాదు, ఇక్కడే వెతకాలి అని అన్నది. దానికి ఏనుగు, నేను కనిపెడతాను, దూరంగా ఒక నది ఉంది, ఆ నది దగ్గరికి వెళ్ళి నేను మంచినీళ్ళను తాగి మీ అందరికీ అనుమతి తీసుకొని వస్తాను అని చెప్పింది. దానికి సింహం, అక్కడ చాలా ప్రమాదం ఉందనుకుంటా, ఇంతకుముందు ఎన్నో జంతువులు వెళ్ళాయి, కానీ ఇప్పటికీ తిరిగి రాలేదు, నీవు వెళ్తే ఎలాగూ అంటూ ఏనుగు హెచ్చరించింది. ఏనుగు అన్నది, నేను అలాంటి వాటిని నమ్మను సింహరాజా, నేను ఖచ్చితంగా వెళ్ళి తిరిగి వస్తాను, విజయంతో తిరిగి వస్తాను, మిమ్మల్ని అందరినీ ఆ నది దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్పింది. దాని సాహసాన్ని మెచ్చుకొని అందరూ సరే అన్నారు. సింహం వెళ్ళేటప్పుడు మాత్రం దానికి ఒక విషయం చెప్తుంది. ఏనుగు, ఈ సాహసానికి నువ్వే ఒప్పుకున్నావు, నీకేదైనా అయితే నాకు సంబంధం లేదు, నీ అంతట నీవే ఒప్పుకున్నావు, అందరికీ మంచినీళ్ళు ఇప్పిస్తానని ఒప్పుకున్నావు అని చెప్పింది. సరే మహారాజా, నాకేదన్నా అయితే మీకేమాత్రమూ సంబంధం లేదు అని చెప్పి అందరికీ నీళ్లు ఇవ్వాలి, అందరినీ బాగా చూసుకోవాలి అనే తపనతోటి ఏనుగు ఆ నది వైపుగా కదిలి వెళ్తోంది. నది దగ్గరికి వెళ్ళాక, అబ్బా, నదిలో నీళ్లు చాలా చల్లగా ఉన్నట్టున్నాయి, ఎన్ని రోజులైంది ఇలాంటి నీళ్లను చూసి, నేను ప్రశాంతంగా నీళ్లను తాగుతాను అని నీళ్ల దగ్గరికి వెళ్ళి నీళ్లను తాగబోతూ ఉండగా ఒక పెద్ద స్వరం దానిని పలకరించింది. ఏయ్ ఆగు, ఎవరు నువ్వు అని అనింది. అప్పుడు ఏనుగు, నువ్వెవరు, నీళ్ళను తాగటానికి ఎందుకు అడ్డగిస్తున్నావు అని అంటే, అప్పుడు ఆ స్వరం అంటుంది, ఈ నది నాది, నేను మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి, నువ్వు నా పర్మిషన్ లేకుండా తాగకూడదు అని అన్నది. నీ పర్మిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మా ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి, దయచేసి ఎందుకో ఏమిటో చెప్పు అని ఏనుగు అన్నది. అప్పుడు ఆ స్వరం, నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెబితే నీకు ఈ నదిలోని నీళ్లను తాగనిస్తాను, నీ వాళ్ళను కూడా తాగనిస్తాను అంటూ చెప్పింది. సరే అదేమిటో అడుగు అని అన్నది. రెండు పొడుపు కథలే, అదేమిటి చెప్పమని ఏనుగు అడిగింది. కోడి కాని కోడి ఏమిటది అంటే పకోడీ అన్నది ఏనుగు. మరో ప్రశ్న, ఉదయం సాయంత్రం పెద్దగా ఉంటుంది, మధ్యాహ్నం చిన్నగా ఉంటుంది, అది మనతోనే ఉంటుంది, ఏమిటది అని అడగ్గా ఏనుగు సమాధానం, అది మన నీడే, ఉదయం సాయంత్రం పొడవుగా కనబడుతుంది, మధ్యాహ్నం వచ్చేసరికి కొంచెం చిన్నగా కనబడుతుంది అని చెప్పి ఆ నదిలోకి పర్మిషన్ తీసుకొని నీళ్ళను తాగింది. ఆ తర్వాత ఆ నది ఇలా మాట్లాడుతుంది, నీవు చాలా గొప్పవాడిలాగా ఉన్నావు, నా ప్రశ్నలకు సమాధానం చెప్పావు, కానీ నాదో చిన్న కోరిక అని అడిగింది. అదేమిటో చెప్పండి అంటే, నా దగ్గర ఒక బాతు ఉంది, ఆ బాతు ఈ అడవిని మొత్తం చూడాలి అనుకుంటుంది, దానిని నీ వెంట తీసుకెళ్ళి అడవిని మొత్తం చూయించు, ఈ బాతు ఎక్కడుంటే అక్కడ పచ్చగా వర్షాలు పడుతూ చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పింది. ఇక ఆ మాటలు విన్న ఏనుగు సంతోషంగా ఆ బాతుని తీసుకొని మళ్ళా అడవికి వచ్చింది. సింహరాజా వారు మరలా సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చింది మాత్రం కొద్దిమందే. అక్కడ జరిగిన సంఘటన అంతా చెప్పింది ఏనుగు. నాకు నదిలోకి వెళ్ళేసరికి ఒక స్వరం వినపడి ప్రశ్నలు వేసింది, వాటన్నింటికీ నేను సమాధానం చెప్పాను. ఇక అది అందరినీ నీళ్ళను తాగమని చెప్పింది. దానికి తోడుగా ఈ బాతును నాకు ఇచ్చింది. ఈ బాతు ఎక్కడుంటే అక్కడ పచ్చగా అందరూ సుఖశాంతులతోటి ప్రశాంతంగా ఉంటారు అని చెప్పింది.
దానికి ఈ బాతుకు ఏమీ కాకుండా చూసుకుంటే చాలు అనేని అన్నది. అవునా, అయితే సరే, ఇక వినండి మీరందరూ అనేని అన్నది సింహం. ఈ బాతుకి ఏదైనా అయ్యిందంటే, ఎవరైనా హాని తలపెట్టాలి అని చూస్తే వాళ్ళందరికీ నేను హాని కలగజేస్తాను అనేని బెదిరించింది. మిగిలిన అడవిలో ఉన్న జంతువులన్నింటికీ చెప్పండి, ఈ బాతుకి ఏదైనా అయ్యింది అంటే నేను అస్సలు ఊరుకోను అని సింహం గట్టిగా చెప్పింది. ఇక ఏనుగు మాత్రం ఆ బాతు మీద ఎంతో ప్రేమను కురిపిస్తూ ఉంది. బాతు కూడా అడవిలోకి వచ్చింది కదా, చాలా సంతోషంగా ఉంది. అన్ని జంతువులు వెళ్ళిపోయాయి. అడవిని చూస్తూ అక్కడే ఉండిపోయింది బాతు. అంతలోనే ఎవరు సంతోషంగా ఉన్నా కానీ చూడలేని ఒక పాము అక్కడికి వచ్చింది. నిన్ను నేను హతం చేస్తాను, నువ్వు ఎక్కడుంటే అక్కడ పచ్చదనంగా ఉంటుందంట, అలా ఉండడం నాకు నచ్చదు అని పాము అన్నది. ఆ మాటలు విన్న బాతు, ఎందుకు మిత్రమా, ఎందుకు అలా చేయాలి? నీకు అందరితో సంతోషంగా ఉండటం ఇష్టం లేదా? అందరూ సంతోషంగా ఉంటే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. నన్ను ప్రాణాలతో లేకుండా చేశావు అంటే ఈ అడవి మొత్తం మాడిపోతుంది. అప్పుడు నువ్వు కూడా ఉండవు కదా. నీ మనసు మార్చుకొని అందరితోటి సంతోషంగా జీవించు అని అన్నది. ఆ మాటలు నిజమే కదా అని నమ్మిన పాము తన మనసుని మార్చుకొని, ఇకపైన అన్ని జంతువులతోటి నేను సంతోషంగా ఉంటాను, ఎవరిని కాటు వేయను, ఎవరిని హింస పెట్టను, ఎవరిని బాధ పెట్టను అని పాము ఆ బాతుతో చెప్పింది. ఆ బాతు మనసు చాలా మంచిది. దానికున్న మాయాశక్తులతోటి అన్నింటినీ ఉపయోగించి ఆ పాము చెడు మనసును కూడా మార్చేసింది. చాలా సున్నితమైన మనసుగా మార్చింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. ఏదైనా సమస్య వస్తే ఏనుగులాగా ఎదురుండి పరిష్కరించండి. బాతులాగా తెలివిగా ఆలోచించండి. ఈ పాములాగా ఎవరికి హాని తలపెట్టకుండా అందరికీతో సంతోషంగా జీవించండి. Thank you, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much.